హాయ్ అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రజాపాలన అనే ఒక కార్యక్రమం ద్వారా లబ్ధిదారులకు గ్యాస్ సబ్సిడీ మరియు జీరో బిల్లు ఇవ్వడం జరుగుతుంది. కానీ కొంతమంది లబ్ధిదారులకు గ్యాస్ సబ్సిడీ రావడం లేదు, జీరో బిల్లు రావడం లేదు. అవి ఎందుకు రావడం లేదు, దానికి గల కారణాలను ఈరోజు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు మీరు కనుక నా ఛానల్ని మొట్టమొదటిసారిగా చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎంతోమందికి వస్తున్నాయి, వాళ్ళు కూడా సరైన పరిష్కార మార్గాలు లేక వెతుకుతూ ఉన్నారు. ఇది ఒక పరిష్కార మార్గం కాబట్టి మీ ఫ్రెండ్స్కు, మీ ఫ్యామిలీ మెంబర్స్కు కూడా షేర్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్తే మనము ప్రజాపాలన దరఖాస్తు ఈ విధంగా ప్రతి ఒక్క గ్రామ పంచాయతీల్లో ఇచ్చి ఉన్నాము. ప్రతి మహాలక్ష్మి అని, రైతు భరోసా అని, ఇందిరమ్మ ఇండ్లు పథకమని, గృహజ్యోతి పథకమని, చేయూత పథకమని ఇచ్చున్నాము. దీంట్లో గృహజ్యోతి పథకం ఒకటి, నెక్స్ట్ మహాలక్ష్మి పథకం ఒకటి మనకు అమలవుతున్నాయి ప్రజెంట్. అయితే ఇవి ఎందుకు రావట్లేదు అని అంటే మొట్టమొదటిగా మనం గ్యాస్ సిలిండర్ గురించి తెలుసుకుందాం. ఈ గ్యాస్ సిలిండర్ ఎందుకు రావట్లేదు అని అంటే, మీరు కనుక గ్యాస్ సిలిండరు, గ్యాస్ సబ్సిడీ మీ అకౌంట్లో పడకపోతే మీ దగ్గరలో మీ మండల కార్యాలయంలో ఉన్నటువంటి ఎంపీడీఓ ఆఫీస్కి వెళ్ళండి. అక్కడ మీరు వెళ్ళేటప్పుడు గ్యాస్ యొక్క బుక్ ఉంటుంది కదా, ఆరు అంకెల నెంబర్ బుక్ జిరాక్స్ కాపీ ఒకటి, మీ గ్యాస్ ఏజెన్సీలో పదిహేడు అంకెల డిజిట్స్ గల ఒక ఐడి ఇవ్వడం జరుగుతుంది. ఆ ఐడిని మీరు అప్లికేషన్ చేసినప్పుడు ఒక మొబైల్ నెంబర్ ఇచ్చి ఉంటారు. ఆ మొబైల్ నెంబరు రిసిప్ట్ ఈ విధంగా ఉంటుంది. ఈ రసీదు మీద మీ మొబైల్ నెంబర్ కూడా ఉండే ఉంటుంది. ఆ మొబైల్ నెంబరు తప్పనిసరిగా తీసుకొని పోండి. మొబైల్ నెంబర్తో పాటు ఆ మొబైల్ కూడా పట్టుకొని వెళ్ళాలి. వెళ్తే అక్కడ ఒక ఓటీపీ అనేది వస్తుంది. ఆ ఓటీపీ చెప్తేనే వాళ్లకు ఎంపీడీఓ ఆఫీస్ సిబ్బందికి మీ అప్లికేషన్ని ఎడిట్ చేయడానికి అవకాశం ఉంటుంది. కావున మీరు ఎంపీడీఓ ఆఫీస్కు వెళ్ళి మీ గ్యాస్ సిలిండర్ యొక్క పదిహేడు అంకెల నెంబర్ని, ఆరు అంకెల నెంబర్ని కరెక్ట్గా ఉన్నాయా లేవా అని చూసుకొని దాన్ని అప్డేట్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మనకు గృహజ్యోతి పథకం. ఈ గృహజ్యోతి పథకంలో కూడా మనకు ఇంతకు మునుపు సర్వీస్ నెంబర్ వచ్చేసి యూనిక్ సర్వీస్ నెంబర్ ఉంటుంది, సర్వీస్ నెంబర్ ఉంటుంది. దానిలో సర్వీస్ నెంబరు ఇచ్చి ఉన్నారు. అప్లికేషన్ చేసినప్పుడు మీటర్ కనెక్షన్ సంఖ్య అన్న దగ్గర సర్వీస్ నెంబర్ ఇచ్చి ఉన్నారు. కానీ అక్కడ యుఎస్సి నెంబర్ అనేటువంటిది అప్డేట్ చేయవలసి ఉన్నది. అందుకు మీ యొక్క జీరో బిల్లు మీకు రావడం లేదు. మీ ఎంపీడీఓ ఆఫీస్కి వెళ్ళినప్పుడు మీ కరెంటు మీటర్ యొక్క బిల్లు కూడా తీసుకొని వెళ్ళినట్టయితే మీ యుఎస్సి నెంబరు వారు అక్కడ అప్డేట్ చేయడం జరుగుతుంది. ఇంకొక ప్రాబ్లం ఏంటి అని అంటే, మొబైల్ నెంబరు మేము అప్పుడు ఒకటి ఇచ్చాము, దాన్ని ఇప్పుడు మేము పోగొట్టుకున్నాము లేదా అది వర్క్ చేయడం లేదు, ఇప్పుడు ప్రజెంట్ ఎలా అని చెప్పేసి అడుగుతున్నారు. అయితే మీరు కనుక అప్పుడు మొబైల్ నెంబర్ లేకుండా ఉంటే ఇప్పుడు కొత్త మొబైల్ నెంబర్ ఉంటుంది కదా, మీరు ఎంపీడీఓ ఆఫీస్ సిబ్బందికి ఆ కొత్త మొబైల్ నెంబర్ చెప్పినట్లయితే పాత మొబైల్ నెంబర్ తీసేసి ఈ కొత్త మొబైల్ నెంబర్ని కూడా అప్డేట్ చేయడం అనేటువంటిది జరుగుతుంది. ఈ విధంగా మీరు మీ యొక్క గ్యాస్కు సంబంధించిన జిరాక్స్ కాపీలను, గృహజ్యోతి పథకం లబ్ధి పొందాలంటే మీ మీటర్ యొక్క అప్డేట్ మీటర్ యొక్క రసీదును తీసుకొని వెళ్ళి ఎంపీడీఓ ఆఫీస్కి వెళ్ళి అప్డేట్ చేయించుకుంటే మీకు గ్యాస్ సబ్సిడీ కానీ గృహజ్యోతి జీరో బిల్లు కానీ రావడం జరుగుతుంది.